ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
2035 నాటికి దేశాన్ని శత్రు దుర్బేధ్యంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్న కేంద్రం ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. సుదర్శన చక్ర రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసి కీలక వ్యవస్థల్ని కాపాడాలని భావిస్తోంది. ఇందుకోసం త్రివిధ దళాలు నిర్విరామంగా పనిచేస్తున్నాయి. సుదర్శన చక్రం ఏర్పాటులో ఓ స్తంభంగా భావించే ఎయిర్ డిఫెన్స్ గన్స్ కొనుగోలు చేసేందుకు కేంద్రం టెండర్ జారీ చేసింది. వీటిని పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో మోహరించనున్నారు.
ఆపరేషన్ సింధూర్ సమయంలో సరిహద్దు గ్రామాలపై పాకిస్తాన్ దాడులు చేసిన నేపథ్యంలో వాటి రక్షణకు కేంద్రం చర్యలు ప్రారంభించింది. సుదర్శన చక్ర రక్షణ కవచం ఏర్పాటులో ఓ పిల్లర్గా భావించే ఎయిర్ డిఫెన్స్ గన్స్ పై దృష్టి సారించింది. ప్రభుత్వ అధీనంలోని Advanced Weapon and Equipment India Limited AWEIL సంస్థ నుంచి 6 AK-630 30mm గన్లను కొనుగోలు చేసేందుకు టెండర్ జారీ చేసింది. వీటిని పాక్ సరిహద్దు ప్రాంతాల్లో మోహరించనుంది. ఆపరేషన్ సింధూర్ వేళ పాకిస్తాన్ సైన్యం జమ్మూ కశ్మీర్, పంజాబ్లోని పౌరులు, మతపరమైన భవనాలపై నేరుగా దాడులు చేసింది. ఆ ఘటనల నుంచి నేర్చుకున్న పాఠాల ఆధారంగా ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కొనుగోలు చేయాలని కేంద్రం నిర్ణయించింది. ఈ ఎయిర్ డిఫెన్స్ గన్ వ్యవస్థ 4 కిలోమీటర్ల పరిధి కలిగి ఉంటుంది. నిమిషానికి 3000 రౌండ్ల వరకు ఫైర్ చేయగల సామర్థ్యం దీని సొంతం. అన్ని వాతావరణ పరిస్థితుల్లోనూ పనిచేసే ఎలక్ట్రో ఆప్టికల్ ఫైర్ కంట్రోల్ సిస్టమ్ను కలిగి ఉంటుంది. రాబోయే 10 ఏళ్లలో దేశంలోని అన్ని ముఖ్యమైన ప్రాంతాల్లో సాంకేతిక ఆధారిత వ్యవస్థల ద్వారా పూర్తిస్థాయి సుదర్శన చక్ర కవచం ఏర్పాటు చేస్తామని స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రధాని మోదీ ప్రకటించారు. ప్రధానమైన ప్రభుత్వ వ్యవస్థల నుంచి ఆసుపత్రులు, రైల్వే స్టేషన్ల వంటి పౌర సేవలు అందించే కేంద్రాల వరకు అన్నింటికీ రక్షణ కల్పిస్తామని చెప్పారు. సుదర్శన చక్ర కవచంతో నిఘా, సైబర్ భద్రత, వాయు రక్షణ వ్యవస్థలకు భద్రత కల్పిస్తామని, దేశాన్ని శత్రు దుర్భేద్యంగా తయారు చేస్తామని ఉద్ఘాటించారు. ఈ నేపథ్యంలో త్రివిధ దళాలు సుదర్శన చక్ర నిర్మాణంలో నిమగ్నమయ్యాయి. మరోవైపు పాకిస్తాన్కు భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది తీవ్ర హెచ్చరిక చేశారు. ఉగ్రవాద ముఠాలను ఎగదోయడం మానుకోకుంటే ప్రపంచ పటంలో పాక్ అస్తిత్వమే ప్రమాదంలో పడుతుందని స్పష్టం చేశారు. జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకుల ఊచకోతకు ప్రతిగా పాకిస్తాన్పై చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను ఆయన ప్రస్తావించారు. పొరుగుదేశం తన తీరును మార్చుకోకుంటే ఆ ఆపరేషన్కు సంబంధించిన రెండో వర్షన్ తీవ్రస్థాయిలో ఉంటుందని సంకేతాలిచ్చారు.